హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉంటారా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సొల్లుపోకు టాపిక్ ఆపదెంగి వీడియోలో గానీ వెళ్ళిపోయినట్లయితే మన బాలకృష్ణ అన్నయ్యనైతే అందరూ కూడా గుద్దవలుగా అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక సినిమా రిలీజ్ కానికైతే రెండే రోజులు ఉందన్నమాట. అయితే ఈ విధంగా ఎందుకు ట్రోల్ చేస్తున్నారో నాకైతే అస్సలు అర్థం అయితే లేదు. అయితే అందరూ కూడా ఈ విధంగా ట్రోల్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏమని అంటే, అరే బాలిగా, నువ్వు ఆ ప్రొడ్యూసర్ గాళ్ళతోటి గుద్దవలుగా రేట్లు పెంచి పిస్తున్నావు థియేటర్ లో రేట్స్. ఒక సామాన్యుల ప్రజలు వచ్చి థియేటర్ లో ఎలా చూడాలరా అసలు నీ సినిమా? వాళ్ళ ఉసురు వాళ్ళ పాపం నీకు ఊరికే పోదురా, పక్షవాతనం వచ్చి చచ్చిపోతావు పోరా బాలిగా అని చెప్పి ఈ విధంగా అయితే పాపం ఏమీ తెలియని పసి పోరాడు అయినటువంటి మన బాలకృష్ణ అన్నయ్యనైతే ట్రోల్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక ఇంకొంతమంది ఇంకేమంటున్నారు అంటే, అరే బోయపాటిగా బాలకృష్ణ అయ్యకి అసలు ఏందిరా గెటప్, అసలు అఘోర గెటప్ అసలు సెట్ అయిందారా? అఖండ పార్ట్ వన్ లోనన్నా కొంచెం చూడబుద్దన్నా అయ్యింది. ఈ అఖండ పార్ట్ టూ లో అయితే ఆ గెటప్ ఏంది, ఆ ముసలి ముఖం ఏంది, ఆ ముడతలు పడ్డటువంటి ఆ ఫేస్ ఏంటి, ఆ తెల్ల జుట్టు ఏంది, అసలు ఏందిరా ఇది అని చెప్పి అందరూ కూడా తిడుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఒక ప్రకారం అయితే చెప్పాలి ఫ్రెండ్స్, నేనైతే నాకు నచ్చిన ప్రకారం అయితే నేనైతే చెప్తున్నా. అది ఏంది అంటే నాకు కూడా అస్సలు మన బాలకృష్ణ అన్నయ్యదైతే ఆ గెటప్ గాని ఆ ఏషం గాని అస్సలు అంటే అస్సలు సూట్ అయితే కాలేదు ఫ్రెండ్స్. యాజ్ ఏ ఫ్యాన్ గా చెప్తున్నాను నేనైతే, నాకైతే అస్సలు నచ్చలేదు ఆ గెటప్. సరే గెటప్ బాలేకపోయినా బాలేదు అని చెప్పాలి ఫ్రెండ్స్. అయితే ఈ నా కొడుకులు ఏమంటున్నారు అంటే మనిషి చచ్చిపోవాలి, అసలు ఈడు ఎందుకు బతుకుతున్నాడు భూమి మీద అన్నట్టయితే మాట్లాడుతున్నారు. ఇలాంటి వారిని అసలు ఏమనాలో కూడా నాకైతే అస్సలు అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన బాలకృష్ణ అన్నయ్య బయటికి ఎంత రఫ్ అండ్ టఫ్, ఎంత స్ట్రేట్ ఫార్వర్డ్ గా మాట్లాడతాడో మనందరికీ తెలిసిందే అన్నమాట. అయితే ఆయన ఎంత బగ్గడిగా మాట్లాడినా, ఎంత రూత్లెస్ గా మాట్లాడినా ఆయనలో ఉన్నటువంటి మంచితనం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఎదుటి వారికి కష్టం వస్తే ఆదుకునేటువంటి మంచి గొప్ప వ్యక్తి అన్నమాట. పేదవాళ్ళు ఎక్కడన్నా బయట కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మంచిగా మీ పిల్లలని చదివిపివ్వండి, ఇలా బుచ్చపోలని చెయ్యకండి అని చెప్పి మోటివేషన్ ఇచ్చేటువంటి ఘనుడు మన బాలకృష్ణ అన్నయ్య. ఇలాంటి వ్యక్తిని చిల్లరగాడు రోడ్డు మీద వాడి చచ్చిపోవాలి అనేటువంటి ఇలాంటి వాక్యాలు మాట్లాడడం అయితే చాలా అంటే చాలా పెద్ద తప్పు ఫ్రెండ్స్. అసలు మన బాలకృష్ణ అన్నయ్య ఏం తప్పు చేశాడు? మన బాలకృష్ణ అన్నయ్య ఎవరినైనా కొట్టిండా, ఎవరినైనా దొబ్బిండా అంటే మీరు దొబ్బిండంటే ఈ వీడియో చూపించి అంజలిని దొబ్బిండు కదా, ఇది వేస్ట్ గాడు కాదా, వేస్ట్ అనరా మన బాలకృష్ణని అని చెప్పి మీరైతే అనొచ్చు ఫ్రెండ్స్. అయితే మన అంజలి అక్కయ్య మన బాలకృష్ణ అన్నయ్యని తిట్టిందో ఏమో ఫ్రెండ్స్, అందుకే ఆ విధంగా బిహేవ్ చేసి ఆ విధంగా దొబ్బిండు అనమాట. సో అంతేకాని మన బాలకృష్ణ అన్నయ్య మాత్రం ఆడవారి మీద అయితే చేతైతే వెయ్యడు ఫ్రెండ్స్, అంత మంచి గనుడు అన్నమాట. సో ఇంత మంచి క్వాలిటీ ఉన్నటువంటి వ్యక్తిని మనం ప్రోత్సహించాలి ఆయన సినిమా వస్తుందంటే. అంతేకాని ఈ విధంగా చచ్చిపోవాలి, పక్షవాతం వచ్చి చచ్చిపోవాలి అని అనడం అయితే చాలా అంటే చాలా పెద్ద తప్పు ఫ్రెండ్స్. సో దీనినే పర్సనల్ టార్గెట్ అని కూడా చెప్పవచ్చు ఫ్రెండ్స్. మన బాలకృష్ణ అన్నయ్యనైతే పర్సనల్ గా ఎవరో టార్గెట్ చేపించే ఈ విధంగా ట్రోల్స్ చేపిస్తున్నారు అని చెప్పి మీకైతే అనిపించవచ్చు. ఆ ట్రోల్స్ చేపించేది ఎవరో కాదు, ఇగో ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి అని చెప్పి కొంతమంది అయితే వాట్సాప్ మెసేజ్ల ద్వారా అయితే తెలియజేస్తున్నారన్నమాట. మరి ఏమో నాకైతే అస్సలు అర్థమైతలేదు ఫ్రెండ్స్. మరి మీకేమనిపిస్తుంది అసలు ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పకుండా చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన ఛానల్లో అన్ని జెన్యున్ వీడియోసే వస్తుంటాయి. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.